తమ్ముడు ఈవినింగ్ అయింది, ఏదైనా చేద్దామా? ఏం చేద్దామంటావా? నేను ఉన్నాగా తమ్ముడు, మీ అన్నను. ఒక మంచి స్నాక్స్ ఈవినింగ్ టైంలో వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే సూపర్ ఉంటుంది తమ్ముడు. దాన్ని అయితే పిల్లలు అండ్ పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు తమ్ముడు. సింపుల్ అండ్ ఈజీ, చిన్నగానే చిన్న చిన్న పద్ధతే. చూసేద్దామా ఇప్పుడు? నువ్వు రెడీయా తమ్ముడు? ఓకే తమ్ముడు. తమ్ముడు సింపుల్ పద్ధతి కాబట్టి సింపుల్ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి కదా. తీసుకో తమ్ముడు, ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకో. ఎందుకంటావా? నువ్వైతే తీసుకో తమ్ముడు, నీకు లాస్ట్లో తెలుస్తుంది. 4 ఆనియన్స్ తీసుకొని నేను చెప్పిన విధంగా స్లైసెస్ లాగా కోసేసి తమ్ముడు. నువ్వు ఎక్స్పర్ట్ లాగా కోయాలి. ఎట్లా ఎక్స్పర్ట్ లాగా కోయాలి. తర్వాత ఒక 2 మిర్చీలు తీసుకో, పచ్చిమిర్చి. వాటిని కూడా ఎలా అంటే రింగ్స్ గిల్ల కోస్తావు చూడు, ఇట్లా మధ్యలో చీరడం కాకుండా రింగ్స్ లాగా కోసేసుకొని, అండ్ కొత్తిమీర అది కూడా చిన్న చిన్నగా కట్ చేసా. ఎందుకు కట్ చేసావంటావా? సరే తమ్ముడు, ఒక బౌల్ తీసుకో. తమ్ముడు ఇంతకుముందు మనం కట్ చేసిన ఆనియన్స్ను వేసేసుకొని ఎలా పిసకాలి అంటే మొత్తం అందులో ఉన్న రసం అంతా బయటికి వచ్చే విధంగా పిసుకొని అవి తొడమలు తొడమలు వచ్చేటట్టు చేసేసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకో, తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకో. తర్వాత ఇంకేందో జీలకర్ర వేసే తమ్ముడు 2 టేబుల్ స్పూన్లు. ఇంకేం వేస్తావా? ఉప్పు కూడా వేసుకో 2 టేబుల్ స్పూన్. కొంచెం కారం కూడా వేసుకో, కొంచెం బాగా అంటే వేసుకోకు, మండుద్ది తమ్ముడు. వాటన్నిటిని మంచిగా కలిపేసుకో తమ్ముడు. అందులో ఉన్న రసం అంతా బయటికి వచ్చే విధంగా ఆ మసాలాలన్నీ ఆనియన్స్కి పట్టే విధంగా కలిపేసుకో తమ్ముడు. ఎంత కలుపుకుంటే అంత బెటర్ తమ్ముడు. మంచి రెసిపీ నేర్పిస్తున్నా తమ్ముడు, సింపుల్గా అందరూ చేసుకోవచ్చు తమ్ముడు. ఎంతసేపు, ఒక 10 మినిట్స్ కూడా పట్టదు తమ్ముడు. నువ్వైతే చేసేసి. ఇప్పుడైతే మొత్తం మసాలా అంతా ఆనియన్స్కి అయితే పట్టేసామంటావు. సరే ఇంకేమేస్తావు? కరివేపాకు వేసేయి తమ్ముడు. తర్వాత ఇంకానా శనగపిండి. ఆహా, నీకు డౌట్ వచ్చిందా తమ్ముడు? పకోడా అనుకుంటున్నావా? కాదు తమ్ముడు, ఇది నేను చెప్పింది చెయ్యి. ఎందుకు క్వశ్చన్స్ వేస్తున్నావు? నేను చెప్పినట్టు చేసావనుకో పకోడీ టైపే వస్తుంది, బట్ పకోడీ కాదు తమ్ముడు. ఆ శనగపిండి మొత్తాన్ని ఆ ఆనియన్స్కి పట్టే విధంగా వేసేసుకో తమ్ముడు. కొంచెం శనగపిండి తక్కువ అయితే వేసుకో, తక్కువ అనిపిస్తే. అట్లా అని చెప్పి బాగా వేయకు. ఇప్పుడు చూసావు కదా, కొంచెం లైట్గా కావాలంటే వేసుకో తమ్ముడు, ఎందుకంటే సెట్ కావాలి కదా ఆనియన్స్కి అనేది. అందులో ఇప్పుడు చూసారు కదా, వాటర్ పోయకుండా మా తమ్ముడు అయితే ఎంత మంచిగా చేశాడో. తమ్ముడు ఇప్పుడు ఏం చేస్తామంటే వాటిని బాల్ కాదు తమ్ముడు, వడలాగా ఒత్తేసి, వడలాగా ఒత్తినామంటే ఇప్పుడు మనం కరెక్ట్గా కలిపేసానట్టే పిండి అయితే. ఇప్పుడు ఏం చేస్తామంటే 3 గ్లాసుల ఆయిల్ పోసుకో. 3 కాదని ఎక్కువ అంటావా? అద్దు తమ్ముడు, 3 గ్లాసులే పోసుకో. మనం బాగా డీప్ ఫ్రై చేస్తలేం, ఓన్లీ డైరెక్ట్గా వేంపేస్తున్నాం. సరే, ఇంతకుముందు చేసేసుకున్నావు కదా తమ్ముడు, వడలు వడలాగా ఒత్తుకున్నావు కదా, అవన్నీ వేసేసి అందులో.
వేసేసే తమ్ముడు, ఏం చూస్తున్నావు? ఒక వడలు అనుకుంటున్నావా? అవును తమ్ముడు. ఏంటిది వడలు అని అంటే ఆనియన్స్ వడలు. ఆనియన్స్ వడలు కూడా చేస్తారా అని అంటావా? చూడు తమ్ముడు, తింటే క్రిస్పీ క్రిస్పీగా మస్తుంటుంది తమ్ముడు. అందరూ ఫ్యామిలీ అందరూ తినచ్చు తమ్ముడు. చిన్న పిల్లలు మాత్రం ఖచ్చితంగా తింటారు తమ్ముడు. వాళ్ళు వద్దనకుండా మళ్ళీ కావాలి కావాలి అంటారు తమ్ముడు. అట్లా చెప్తున్నా. నువ్వు చూడు, నువ్వు అవి వేసి నాకన్నా ముందే గుంజుకొని తింటావు చూడు తమ్ముడు. సరే, అలా అటు ఇటు తిప్పుకుంటా అంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి తమ్ముడు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చేసుకో. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మొత్తం బొగ్గు అయిపోతుంది తమ్ముడు. బాగా కాదు క్రిస్పీ, మీడియం క్రిస్పీ చేసుకుందాం. నేను నీకు సరిపోతుంది తమ్ముడు, తీసేసుకో తమ్ముడు. ఇక మరి నాకేయవా తమ్ముడు? తీసేసుకున్నావు కానీ మరి నాకేసావా? వెయ్యవా తమ్ముడు? గిట్లనే ఉంటుంది తమ్ముడు. అన్నం పెట్టినోనికే సున్నం పెట్టడం అంటే ఇదే. వేస్తావా వేయవా? వేస్తా అంటావా? వేయకపోతే ఊరుకుంటున్నా. ఇంత మంచి అన్ని రెసిపీ ఇంత సింపుల్గా మంచిగా నేర్పించిన వానికే సున్నం పెట్టేటట్టున్నావు కదా తమ్ముడు. ఏ వేస్తున్నావా తమ్ముడు? గది మరే, ఆ భయం ఉంటే సరిపోతుంది తమ్ముడు. ఆ భయం అయితే ఉండాలి, లేకపోతే కష్టమే తమ్ముడు. అన్నం పెట్టినోనికి సున్నం పెట్టినట్టు అవుతుంది. సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే కాల్చేయి, కానీ నాకు కొంచెం క్రిస్పీ కావాలి కాబట్టి కొంచెం గట్టిగా కాల్చేయి తమ్ముడు. అటు ఇటు అటు ఇటు తింపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకో, కానీ కొంచెం ఎక్కువసేపు కాల్చు. నా కోసం అయితే ఎక్కువసేపు కాల్చు, ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా నాకు ఉండాలి. నీకు ఇంతకుముందు సరిపోతుంది తమ్ముడు, అట్లయితే సరిపోద్ది, ఉడికినట్టే మంచిగా. ఇప్పుడైతే వాటిని ఏం చేస్తావు, తీసేసుకో తమ్ముడు. ఇప్పుడైతే మనకు ఈవినింగ్ వేడి వేడి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మా తమ్ముడైతే అల్లకెళ్ళి గుంజుకొని తిన్నాడు ఫస్ట్ అయితే ఒకటి. ఇప్పుడు తమ్ముడు వాటిని అలా కాదు, నేను చెప్పిన విధంగా తిందాం. ఎలా చెప్పన్నా, మంచిగా దాన్ని అయితే ఒక పక్కకు పడేసుకో. పక్కకంటే పక్కకు కాదు, ఒక ప్లేట్ తీసుకో. నీకో మూడు, నాకో మూడు వేసేయి తమ్ముడు. నా మూడు క్రిస్పీగా వచ్చినాయి, వెనక పెడుతున్నావు తమ్ముడు. సరే, వాటిని ఎలా తినాలి అంటే ఒక సాస్, ఏం సాసు, టమాటా సాస్ తీసుకొని అందులో పెట్టేసుకొని నింపుకో తమ్ముడు, ఇద్దరికి కావాలి కదా. సరే తమ్ముడు, ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదా, నువ్వే తినేస్తావా ఫస్ట్? సరే చూద్దాం నువ్వు ఎట్లా తింటావు. తీసుకొని అందులో ముంచుకొని తినేస్తావా? ఓకే తమ్ముడు, నీకు కొంచెం టేస్ట్ లేదు తమ్ముడు, నేను చూపిస్తా చూడు తమ్ముడు ఎట్లా తినాలి అంటే. ఇప్పుడు అది తీసుకున్నాను, అలా ఇచ్చాను, క్రిస్పీ క్రిస్పీ లోపల మంచిగా ఉడికిపోయింది. దాన్ని తీసుకొని ఆ లోపట పెట్టేసుకొని సాస్లో ముంచుకొని తింటే అద్భుతం, అమోఘంగా ఉందండి. మీరు మా తమ్ముడు ఇంత కష్టపడి చేశాడు కాబట్టి ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, పెట్టేసేయండి. కామెంట్ కూడా చేయండి మా తమ్ముడు ఎట్లా చేశాడో, ఎట్లా పర్ఫార్మెన్స్ ఇచ్చాడో.